ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా సోదర సోదరీమణులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడినటువంటి జగన్మోహన్ రెడ్డి పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. అందులో భాగంగానే అధికారం కోల్పోయి ఎవరు నమ్మనటువంటి పరిస్థితుల్లో 2019 తర్వాత యువతకు నేను అది చేస్తాను, ఇది చేస్తాను అని చెప్పేసి పాదయాత్రలో కల్లిబొల్లు కబుర్లు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆనాడు జాబు క్యాలెండర్ ఇవ్వకపోగా, డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించకపోగా, పాదయాత్రలో 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి యువతను నమ్మబలికి ఒక్క ఉద్యోగం కూడా భర్తీ చేయకపోగా, యువత విద్యార్థులకు సరైన సమయంలో ఇవ్వాల్సినటువంటి వసతి దీవెన కానీ, విద్యా దీవెన కానీ, పీజీ స్కాలర్షిప్లు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోగా, కళాశాలలో విద్యార్థులకు సహకరించకపోగా, ఉద్యోగాలు రాక ఉపాధి అవకాశాలు లేక విద్యార్థులు మొత్తం కూడా సతమతం అవడంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019 నుంచి 2024 వరకు కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ప్రకటించేటువంటి ఏదైతే పీరియాడిక్ లేబర్ ఫోరం ఉందో 24% ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక నిరుద్యోగం పెరిగిందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం గణాంకాలు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఒక్క కంపెనీ తీసుకురాకపోవటం వల్ల, ఒక్క ఉద్యోగం ప్రకటించకపోవటం వల్ల ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేతగానితనము, అనుభవ రాహిత్యంతో 24% నిరుద్యోగం పెరిగిందో, 5 సంవత్సరాల్లో 2,100 మంది పేద మధ్యతరగతి యువత ఆత్మహత్యలు చేసుకున్నారు అని చెప్పేసి గణాంకాలు చెప్తా ఉన్నాయి. అవన్నీ మర్చిపోయి ఈ రోజున మరొకసారి యువతను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేయడానికి కుట్ర పన్నాడు జగన్మోహన్ రెడ్డి. నేను అడుగుతా ఉన్నా ఈ జగన్మోహన్ రెడ్డిని, 2832 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టింది నీ హయాంలో కాదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. వసతి దీవెన బకాయిలు 989 కోట్ల రూపాయలు నీ హయాంలో బకాయిలు కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. పీజీ ఫీజు రింబర్స్మెంటు 450 కోట్ల రూపాయలు ఫీజు బకాయిలు పెట్టింది నీ 2019 నుంచి 2024 వరకు కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. కేవలం ఫీజు రింబర్స్మెంట్ మాత్రమే 4271 కోట్ల రూపాయలు బకాయి పెట్టిన మాట వాస్తవం కాదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. అంతేకాకుండా పౌష్టిక ఆహారం కోసం పేద బడుగు బలహీన వర్గాలు ఉండేటువంటి హాస్టళ్లలో ఇవ్వాల్సినటువంటి వసతులు ఇవ్వకపోగా కోడిగుడ్ల బకాయిలు 200 కోట్ల రూపాయలు పెట్టారు, చిక్కీల బకాయిలు 60 కోట్లు పెట్టారు, నైట్ వాచ్మెన్ జీతాల బకాయిలు 65 కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది, క్లీనింగ్ మెటీరియల్ బకాయిలు 22 కోట్లు, మెనూ ఛార్జీల బకాయిలు 4 కోట్లు, మొత్తం 352 కోట్ల రూపాయలు పేద విద్యార్థులకి, ముక్కు పచ్చలారనటువంటి పేద విద్యార్థులకు దక్కాల్సినటువంటి చిక్కీల విషయంలో కూడా నువ్వు నిర్లక్ష్యం వహించి ఫీజు బకాయిలు పెట్టావు. అటువంటి పరిస్థితుల్లో యువతను కాపాడుకోవాలి, విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు ఇవ్వాలనే ఉద్దేశంతో నారా లోకేష్ గారు నీవు పెట్టిపోయినటువంటి బకాయిల్లో 352 కోట్లకు గాను 352 కోట్ల రూపాయలు నారా లోకేష్ గారు ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా నీవు పెట్టినటువంటి ఏదైతే 4752 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయో వాటిల్లో మొదటి 6 నెలల్లోనే 900 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించడం జరిగింది. కావాలంటే వెబ్సైట్లో చూసుకో, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ వేసి ఏ కాలేజీకి ఎంతమంది విద్యార్థులకు నువ్వు పెట్టినటువంటి బకాయిలు ఈ ప్రభుత్వం విడుదల చేసిందో సమాచారం తెప్పించుకో, లేదంటే మేము పంపిస్తాం మీ కార్యాలయానికి సమాచారం. అంతేకాని నేను సమాజంలో అన్ని వర్గాలను మోసం చేశాను, ఏ వర్గం కూడా ఇప్పుడు నేను ఏం చెప్పినా కూడా వినేటువంటి పరిస్థితుల్లో లేదు అనేటువంటి ఉద్దేశంతో పరీక్షల సమయంలో సంవత్సరం మొత్తం కలిసి కష్టపడి చదివితే ఫలితాలు వచ్చేటువంటిది పరీక్షలు మంచిగా రాస్తేనే. పరీక్షల సమయంలో కుట్రలో భాగంగా విద్యార్థులను చదువుకు దూరం చేయాలి, యువతను ఉద్యోగాలకు దూరం చేయాలి. 2024 ముందు లోకేష్ బాబు గారు చేసినటువంటి పాదయాత్రలో లోకేష్ గారు ఇచ్చినటువంటి భరోసాకి వాళ్ళందరూ కూడా ఆకర్షులై తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు, నా నడ్డి విరిచారు, వారిని ఏదో ఒక విధంగా నేను చెడగొట్టాలనేటువంటి కుట్రలో భాగంగా ఇవాళ పేద విద్యార్థుల్ని రేపో మాపో రాబోయేటువంటి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగుల్ని, అలాగే యువతని రోడ్ల మీదకి రెచ్చగొట్టి రోడ్ల మీదకి పంపించి వారి జీవితాలను నాశనం చేయాలనేటువంటి కుట్రలో భాగమేనని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నీవు కపట ప్రేమతో నటిస్తున్నావు అని చెప్పడానికి ఇంతకంటే ఇంకేమైనా రుజువు ఉందా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని అడగదలుచుకున్నా. ఆ కుట్రలో భాగంగానే యువ పోరు అంటున్నావు, ఫీజు పోరు అని చెప్పేసి పేర్లతోటి పోస్టర్లు విడుదల చేస్తూ ఉన్నావు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడిని కానీ, వైఎస్ఆర్సీపీ విభాగం యువజన అధ్యక్షుడిని కానీ నేను అడుగుతా ఉన్నా, నిన్న మొన్నటి వరకు జైల్లో ఉండొచ్చినటువంటి యువజన అధ్యక్షుడు బాటలో నడవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారని యువతను అడుగుతా ఉన్నా. నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు, మెస్ ఛార్జీలు విడుదల చేయలేదు, కాస్మెటిక్ ఛార్జెస్ విడుదల చేయలేదు, ఫీజు రియంబర్స్మెంటు రద్దు చేశాడని చెప్పేసి ధర్నాలు చేసి, నిరసనలు చేసి, పోరాటాలు చేసినటువంటి పీడిఎస్యు రవిచంద్రాని అడుగుతా ఉన్నా, సోదరా, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాల పాటు మాతో కలిసి జగన్మోహన్ రెడ్డి విద్యార్థులకు అన్యాయం చేస్తున్నాడని, జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నాడని, జగన్మోహన్ రెడ్డి యువతని మోసం చేశాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందుకు కానీ, వైసీపీ కార్యాలయాల దగ్గరకు కానీ, ధర్నా చౌకుల్లో కానీ ప్రతి చోట్ల మాతో పాటు కలిసి ధర్నాలు చేశావే. ఈ రోజున నువ్వు పార్టీ మారగానే ఎందుకు జగన్మోహన్ రెడ్డి కపట ప్రేమలో నువ్వు భాగస్వామ్యం అయ్యావని చెప్పేసి వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రవిచంద్రని అడుగుతా ఉన్నా. లోకేష్ గారు వచ్చినటువంటి మొదటి 6 నెలల్లో 900 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించడం జరిగింది. 352 కోట్ల రూపాయల ఏవైతే పేద విద్యార్థులకు ఇచ్చేటువంటి చిక్కీలు కానీ అటువంటి అవసరాల కోసం తీర్చడం జరిగింది. త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయబోతా ఉన్నాం. ఇప్పటికే 8 నెలల్లో 6.5 లక్షల పెట్టుబడులు తీసుకొచ్చాం. 4 లక్షల ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి వైఖరి చూస్తూ ఉంటే ఎవరైతే హత్య చేశారో మరలా వారే వచ్చి పూలదండేసి సంతాపం తెలియజేసిన విధంగా, ఎవరైతే విద్యార్థుల మెడకు తడిగుడ్డతోటి ఊరేశారో, ఎవరైతే 2100 నిరుద్యోగుల బలిదానాలకు కారణమయ్యారో, ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 24% నిరుద్యోగం పెరగడానికి కారణమయ్యారో వారే ఈరోజు ఫీజు పోరుతోటి, యువ పోరు పేర్లతోటి మరలా విద్యార్థులను రెచ్చగొట్టి విద్యార్థులను చదువుల నుండి, ఉద్యోగాల నుండి దూరం చేసేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. కాబట్టి విద్యార్థుల్ని, యువత యొక్క తల్లిదండ్రులు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నారా లోకేష్ గారి సారథ్యంలో పెట్టుబడులు మొదలయ్యాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మొదలయ్యాయి. బంగారు భవిష్యత్తు వైపు వెళ్ళడానికి లోకేష్ గారు కంకణం కట్టుకొని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాటి నుండి మనల్ని డైవర్ట్ చేసి, మనల్ని చెడగొట్టి లోకేష్ బాబు గారు వేసేటువంటి బంగారు భవిష్యత్తు దారిలో నడవకుండా కుట్రలు చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి రాజకీయ నిరసనలకు కానీ వేటికి పిలుపునిచ్చినా కూడా మనందరం దూరంగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి యువతకు, నిరుద్యోగులకు, విద్యార్థులకు విజ్ఞప్తి చేస్తూ చివరిగా వైఎస్ఆర్సీపీ నాయకులకు కూడా ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. నీవు 2019కి ముందు చెప్పినవి ఏమీ చేయలేదు కాబట్టే నీ ప్రభుత్వం అధికారంలో ఉండగా నీ నాయకత్వంలో జరిగినటువంటి ఏవైతే 3 గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ ఉన్నాయో, రాయలసీమలో కానీ, పశ్చిమ రాయలసీమలో కానీ, తూర్పు రాయలసీమలో కానీ, ఆ రోజున కంచర్ల భూపాల్ రెడ్డి, కంచర్ల శ్రీకాంత్, అదేవిధంగా భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారు గెలవటం కానీ, ఉత్తరాంధ్రలో చిరంజీవి గారు గెలవటం కానీ, అదే తెలుగుదేశం పార్టీ 2024 సాధారణ ఎన్నికల్లో దిమ్మ తిరిగే విధంగా నీకు 164 సీట్లతోటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
మేము ఫీజు రింబర్స్మెంట్ చెల్లించాం కాబట్టి, మేము పరిశ్రమలు తీసుకొస్తున్నాం కాబట్టి, మేము ఉద్యోగ ఉపాధి అవకాశాలు తీసుకొస్తున్నాం కాబట్టి, ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, మరో పక్కన లోకేష్ గారు కాలుకు బలపం కట్టుకొని దేశ విదేశాలు తిరిగి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టే మేధావి వర్గమైనటువంటి గ్రాడ్యుయేట్స్ జరిగినటువంటి మొన్నటి ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 9 నెలల తర్వాత జరిగినటువంటి గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో, కృష్ణా గుంటూరు ఎన్నికల్లో, ఈస్ట్ వెస్ట్ గోదావరి ఎన్నికల్లో, అదేవిధంగా ఉత్తరాంధ్రలో జరిగినటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మొత్తం కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ అలయన్స్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులకి, మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థులకి పూర్తి స్థాయిలో మెజార్టీతో గెలిపించారు. అంటే యువత కానీ, నిరుద్యోగులు కానీ, అదేవిధంగా విద్యార్థులు కానీ ఎవరు కూడా నిన్ను నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. కాబట్టి ఇప్పటికైనా సరే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, నీ దృష్టికి ఏమైనటువంటి సమస్యలు వస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయండి అసెంబ్లీకి వచ్చి. అంతేగాని అసెంబ్లీకి రాకుండా, ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకురాకుండా మీ ఇష్టం వచ్చినట్టు అసెంబ్లీని బాయ్కాట్ చేసి మీరేదో బేరీల పేరిట, పోరుల పేరిట పిలుపునిస్తే ప్రజలు సహకరిస్తారనుకోవటం బూటకం అని చెప్పేసి తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్సీపీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి. కానీ చిత్తు చిత్తుగా ఓడించినా కూడా సిగ్గు లేకుండా సొంత మీడియా, సొంత పేపరు, సొంత ఛానళ్ళు ఉన్నాయని చెప్పేసి బుకాయించేటువంటి ప్రయత్నాలు చేస్తే మాత్రం ప్రజలు హర్షించరు, ప్రజలు నమ్మరని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.